Arka Savi సాగు ద్వారా ప్రతి నెల 60,000 రూపాయల ఆదాయం మీ సొంతం. ఇది కల కాదు. ఆంధ్ర, తెలంగాణ రైతులు ఈ కలను సాకారం చేసి చూపించారు. ఈ వీడియో ఆంధ్ర, తెలంగాణ రైతుల విజయగాథను, Arka Savi స్ఫూర్తి రైతుల విజయగాథను మీకు పరిచయం చేయబోతుంది. 2023, 2025 నెలలకు గాను Arka Savi అనే ఈ యొక్క వెరైటీని కడప జిల్లాలో సాగు చేసిన ఉత్తమ రైతు ఉత్తమ రెడ్డి అనే ఈ యొక్క రైతు. సో పేరులోనే ఉత్తముడుగా ఉన్న ఈ రైతు ఆర్కాసవిని సాగు చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచడం జరిగింది. ఆయనతో పాటు కేశవరెడ్డి అనే ఈ యొక్క రైతు కూడా వినూత్నంగా కొత్త వరడికి శ్రీకారం చుట్టి మొక్క అందుబాటులోకి తెచ్చిన కొద్ది నెలల్లోనే కడప జిల్లాలో సాగు చేసి రికార్డు స్థాయిలో ప్రతి నెల 60,000 రూపాయల ఆదాయం అనేది సృష్టించడం జరిగింది. ఆల్ రైట్, సో ఇది ఎవరి ఆవిష్కరణో తెలుసా? మన భారతీయ శాస్త్రవేత్తలు ICAR, IIHR వారు మన వాతావరణానికి తగ్గట్టు ప్రత్యేకంగా అభివృద్ధి చేసిన ఈ యొక్క వెరైటీ రైతు ఆదాయాన్ని పెంచే సరైన ఆవిష్కరణగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రైతుల విజయం వెనుక మన భారతీయ శాస్త్రవేత్తల అంకిత భావం దాగి ఉంది. ఆల్ రైట్, మన భారతదేశ వాతావరణానికి సరిపడా ఈ యొక్క వెరైటీని డెవలప్ చేసిన ICAR, IIHR శాస్త్రవేత్తల బృందానికి అభినందనలు. ఇలాంటి అద్భుతమైన వెరైటీని 4000 ఎకరాలకు పైగా రైతాంగానికి అందించి 400 కోట్ల రూపాయల నికర సంపదను AIMKART farmer producing organisation ద్వారా సృష్టించడం జరిగింది. సో భారతదేశ నలుమూలల ఆర్కాసవిని సాగు చేస్తున్న రైతులు అక్షరాల 400 కోట్ల రూపాయల పైగా సంపద సృష్టికి శ్రీకారం చుట్టారు. ఈ యొక్క వెరైటీ Arka Savi అనేది మొక్క కాదు, రైతుల స్థితిగతులను మార్చి ఆర్థిక పటిష్టతను పెంపొందించే ఈ యొక్క వెరైటీ మీరు కూడా సాగు చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వెబినార్ రిజిస్టర్ అవ్వండి. వెబినార్లో కూలంకుషంగా మొక్క సాగు దగ్గర నుంచి మార్కెట్ పంపించే విధి విధానాలు, ఎలా పండించుకోవాలి, కాపు ఎలా తెచ్చుకోవాలి, ముఖ్యంగా డూప్లికేట్ మొక్కలను అరికట్టి వ్యవసాయంలో మీ యొక్క సక్సెస్ 80% నాణ్యమైన విత్తనాన్ని ఎన్నుకోవడంలోనే ఉంటుంది అనే విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ వెబినార్లో కలుద్దాం. వెబినార్లో పూర్తి కూలంకుషంగా Arka Savi ఎలా సాగు చేయాలి, సాగు విధి విధానాలు, నాణ్యమైన మొక్కను ఎలా ఎన్నుకోవాలి, అలాగే తదుపరి ప్రాజెక్ట్స్ AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ తదుపరి ప్రాజెక్ట్స్ని ఎలా కోర్స్ రూపంలో మీరు ముందుకు తీసుకెళ్ళాలి అనే పూర్తి వివరాలు వెబినార్ రిజిస్టర్ అయ్యి కలుద్దాం. వెబినార్ లాగిన్ అవ్వండి. ప్రతి నెల 60,000 రూపాయల సంపద సృష్టికి శ్రీకారం చుట్టండి. Thank you very much. జై హింద్.